Hi, welcome to shiva sai food. ఈరోజు నేను మటన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. మన ఎంతో టేస్టీగా అండ్ చాలా ఈజీగా, ఎక్కువ టైం లేనప్పుడు కూడా చాలా ఫాస్ట్గా అయ్యేటట్టు కుక్కర్లో ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే మనకు టైం సేవ్ అవుతుంది, ఫాస్ట్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా వస్తుంది. దానికోసం మనం ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకోండి. దాన్ని నీట్గా కడిగేసేయండి. ఒక రెండు మూడు సార్లు కడిగిన తర్వాత అది పక్కన పెట్టేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టేసి దాంట్లోకి ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేయండి. కొంచెం దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మీడియం సైజు రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేయండి. అలాగే పచ్చిమిర్చి ఏడెనిమిది, ఒక రెండు కరివేపాకు రెబ్బలు వేసేసి ఆనియన్స్ని కొంచెం వేగనివ్వండి. అలాగే పచ్చిమిర్చి కూడా ఇవి కొద్దిసేపు వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్, పసుపు ఒక పావు చెంచా వరకు వేసుకోండి. ఒకసారి ఇలా కలిపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం కలిసిపోయేటట్టు ఇలా కలిపేసేయండి. ఇలా కల్ కలిపిన తర్వాత మనకు కారం టూ అండ్ హాఫ్ స్పూన్ పడుతుంది. మీరు ఇంకా కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం క్వాంటిటీని పెంచుకోండి. మటన్లో కొంచెం కారం ఎక్కువగానే ఉండాల్సి ఉంటుంది. అలాగే సాల్ట్ మన రుచికి సరిపోయేటంత వేసుకోండి. మటన్లో కారం తగ్గితే కొంచెం స్మెల్ లాగా వస్తుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఈ మటన్ ముక్కలు వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత ఒక రెండు చెంచాల కొబ్బరి పొడి, ధనియాల పొడి ఒక చెంచా, గరం మసాలా ఒక సగం చెంచా. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేయండి. ఇలా కొంచెం మునిగేటంత వరకు మటన్లో వాటర్ని యాడ్ చేయండి. చూడండి ఇలా ఉండాలి, మరీ ఎక్కువగా వేయకండి. ఇలా వేసిన తర్వాత మీకు ఇంకేమైనా సాల్ట్ పడుతుంది అనుకుంటే ఈ టైంలో టేస్ట్ చూసి వేసుకోండి. మనకి ఒక ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఎయిట్ విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను. చూడండి మటన్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఆయిల్ కూడా మనకి సపరేట్ అయింది, చూసారు కదా. కర్రీ ఉడికిన తర్వాతనే ఆయిల్ అనేది మనకి సపరేట్ అవుతుంది. చూడండి ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మనకి పూరి, చపాతీ, రోటీ, బిర్యానీలోకి సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.